జైల్లో ఉండే ఈ ఖైదీ బలహీనమైన ఖైదీలపైన తన ప్రతాపాన్ని చూపించేవాడు. ఒక రోజు ఇతను ఎటువంటి వ్యక్తితో పెట్టుకుంటాడంటే, ఇతను ఒక గొప్ప ఫైటర్. ఇతని గ్యాంగ్ మెంబర్స్ అందరూ ఇతన్ని చుట్టుముట్టి ఉంటారు. జాన్ వాళ్ళతో ఇలా చెప్తాడు, మీకు కేవలం 30 సెకండ్లు ఇస్తాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని. కానీ అక్కడున్న వారందరూ నవ్వుతూ జాన్ ని ఎగతాళి చేస్తారు. జాన్ పైన కత్తితో అటాక్ చేయడానికి రాగా జాన్ రివర్స్ గా ఆ కత్తితోనే అతని పైన అటాక్ చేస్తాడు. జాన్ అక్కడున్న వారందరినీ కేవలం 30 సెకండ్లలోనే మట్టి కరిపిస్తాడు. కొన్ని రోజుల తర్వాత జాన్ జైల్లో నుంచి బయటకు వచ్చి ఫైటింగ్ గేమ్ ని చూడడానికి వెళ్తాడు. ఫైటింగ్ కాంపిటీషన్ లో గెలిస్తే చాలా డబ్బులు వస్తాయి, కానీ రిస్క్ ఎక్కువ, ప్రాణాలు కూడా పోవచ్చు. జాన్ సైలెంట్ గా నిలబడి గేమ్ ని చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత అక్కడికి కొన్ని వెహికల్స్ వస్తాయి. కార్ లో నుంచి ఒక వ్యక్తి దిగుతాడు. అతను ఒక పెద్ద మాఫియా బాస్. లోపల ఫైటింగ్ రింగ్ లో ఒక టోపీ వ్యక్తి ఉన్నాడు. అతను ఇప్పటికే చాలా కాంపిటీషన్స్ లో గెలిచి ఉంటాడు. మాఫియా బాస్ దగ్గర కూడా ఒక భారీ శక్తివంతమైన వ్యక్తి ఉంటాడు. అతన్ని అందరూ దానవుడు అని పిలిచేవారు. మాఫియా బాస్ దానవుడితో ఇలా చెప్తాడు, నీ ముందరున్న వ్యక్తి ఎముకలని విరక్కొట్టు అని. కొంచెం సేపటి తర్వాత ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. టోపీ వ్యక్తి ఇతనికి ఒక పంచిస్తాడు. దానవుడికి చీమ కుట్టినంత నొప్పి కూడా లేదు. టోపీ వ్యక్తి తన పూర్తి శక్తినంతా ఉపయోగించి తన్ని కొడుతూనే ఉంటాడు. ఫైనల్ గా దానవుడు ఒక గుద్దుకే తన్ని కిందకు పడేస్తాడు. ఇంకా అతని వీపు పైన ఎంతగా కొడతాడంటే అతను మళ్ళీ పైకి లేయడు. దానవుడు ఈ విధంగా ఫైట్ లో గెలుస్తాడు. మాఫియా బాస్ కి ఈ వ్యక్తి డబ్బులు ఇస్తాడు, ఎందుకంటే టోపీ వ్యక్తి ఇతని మనిషే కాబట్టి. ఫైటింగ్ కాంపిటీషన్ లో ఓడిపోయిన బాధలో ఈ వ్యక్తి కార్ లో వెళ్లి కూర్చుంటాడు. అప్పుడే జాన్ ఈ వ్యక్తి కార్ వెనకాల సీట్ లో కనిపిస్తాడు. జాన్ ఇతనితో ఇలా చెప్తాడు, నేను కూడా ఈ ఫైటింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తాను, ఒకవేళ నేను గెలిస్తే 60% నాకు ఇవ్వాలి. కానీ ఫైట్ చేపించే వ్యక్తి ఇలా చెప్తాడు, ఇది పిల్లల ఆట కాదు, నిన్ను ఒక్క గుద్దులోనే కిందకు పడేస్తాడు. జాన్ ఇతనికి కొన్ని డబ్బులు ఇస్తాడు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వని. దీంతో ఇతను సరే అని ఒప్పుకుంటాడు. జానుని మాఫియా బాస్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఇతను దానవుడితో ఫైట్ చేస్తాడంట అని. బాస్ వెటకారంగా ఇలా మాట్లాడతాడు, నువ్వు ముందు చిన్న వాళ్ళతో ఫైట్ చేయి, నువ్వు దానవుడితో ఫైట్ చేయడానికి సరితూగవు అని చెప్తాడు. పరువంతా పోయిన తర్వాత కూడా జాన్ సైలెంట్ గా ఉన్నాడు. జాన్ మొదటిసారిగా ఇక్కడ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తాడు. జాన్ తో పోరాడే వ్యక్తి చాలా శక్తివంతంగా ఉన్నాడు. ఇతను ఆ వ్యక్తి వీక్నెస్ ని కనిపెడతాడు. కోపంగా ముందరున్న వ్యక్తి అటాక్ చేయడానికి వస్తాడు. జాన్ అతన్ని తన కాలుతో కొడతాడు. రెండవ షాట్ కి ఈ వ్యక్తి కిందకు పడిపోతాడు. ఫైట్ చేపించే వ్యక్తి చాలా సంతోషపడతాడు. జాన్ రెండవసారి ఫైటింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తాడు. ఈసారి కూడా ఇతని ముందర మంచి ఫిట్ గా ఉన్న వ్యక్తే ఉంటాడు. జాన్ ఇతన్ని చూసిన వెంటనే పసిగడతాడు, ఇతన్ని ఒక పంచుతోనే కిందకు పడేయవచ్చు అని. జాన్ చాలా స్పీడ్ గా ఒక షాట్ కొడతాడు. దీంతో అతను కళ్ళు తిరిగి కిందకు పడిపోతాడు. జాన్ ఈ విధంగా చిన్న చిన్న కాంపిటీషన్స్ లో గెలిచేవాడు. ఫైనల్ గా ఆ రోజు వచ్చేస్తుంది. ఫైట్ చేపించే వ్యక్తి మాఫియా బాస్ తో పందెం కాస్తాడు. ఒక వైపు చూస్తే దానవుడు, రెండవ వైపు చూస్తే జాన్. జాను ప్రతి మ్యాచ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే తీసుకునేవాడు తన ముందరున్న వ్యక్తిని పడుకోబెట్టడానికి. కొంచెం సేపటి తర్వాత ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. దానవుడు ఇతన్ని కొట్టడానికి చాలా ప్రయత్నిస్తాడు, కానీ జాన్ వెనక్కి తిరిగి తన కాలుతో కొడతాడు. తర్వాత ఇంకొక షాట్ కే దానవుడు కిందకు పడిపోతాడు. ఈ దృశ్యాన్ని చూసి మాఫియా బాస్ షాక్ అయిపోతాడు.